అందరికీ నమస్కారం. All in one Uddanam ప్రేక్షకులకు స్వాగతం. నా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. ఈరోజు శ్రీకృష్ణ అవతారాల కోసమని పాట పాడబోతున్నాను. మల్లెపూల హారమయ్యవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే. మల్లెపూల హారమయ్యవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే. మల్లెపూల హారమేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా. మల్లెపూల హారమేసెదా ఓయమ్మ గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా. కుప్పి కుచ్చుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుప్పి కుచ్చుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుప్పి కుచ్చుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. కుప్పి కుచ్చుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడానవే. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడానవే. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహావతారుడానెదా. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహావతారుడానెదా. వాయువేగరథము నీయవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వాయువేగరథము నీయవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వాయువేగరథము నిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా. వాయువేగరథము నిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను, ఓయమ్మ నన్ను పరశురామ అవతారుడానవే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామ అవతారుడానవే. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామ అవతారుడానెదా.
పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామ అవతారుడానెదా. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను, ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యవాసుడనవే. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యవాసుడనవే. ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యవాసుడనేదా. ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యవాసుడనేదా. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాలకృష్ణుడనవే. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాలకృష్ణుడనవే. గోవులు కాచే బాలుడనేదా, గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాలకృష్ణుడనేదా. గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాలకృష్ణుడనేదా. బుద్ధులు కలిపి ముద్ద పెట్టవే, బుద్ధులు కలిపి ముద్ద పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే. బుద్ధులు కలిపి ముద్ద పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే. బుద్ధులు కలిపి ముద్ద పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడనేదా. బుద్ధులు కలిపి ముద్ద పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడనేదా. కాళ్ళకు పసిడి గజ్జలు కట్టవే ఓయమ్మ నన్ను కలికావతారుడనవే. కాళ్ళకు పసిడి గజ్జలు కట్టవే ఓయమ్మ నన్ను కలికావతారుడనవే. కాళ్ళకు పసిడి గజ్జలు కట్టెదా గోపాలకృష్ణ కలికావతారుడనేదా. కాళ్ళకు పసిడి గజ్జలు కట్టెదా గోపాలకృష్ణ కలికావతారుడనేదా. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye friends.